Hello viewers, welcome to our channel. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారండి ఒక ఫేమస్ సర్టిఫైడ్ ఫినాన్షియల్ ప్లానర్. ఆయనే మనెవరో కాదు, మన డాక్టర్ అనిల్ కుమార్ బచ్చు గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. వండర్ఫుల్ అండి.
ఇప్పుడు మార్కెట్లో చాలా మంది మ్యూచువల్ ఫండ్స్ అని చెప్పి ఇలా ఎస్ఐఎఫ్ అని, ఎస్ఐపి అని ఇలాంటివి చాలా వస్తున్నాయి. మరి ఎలాంటి స్టాక్ మార్కెట్లో మనం మనీ అన్నది ఇన్వెస్ట్ చేసుకోవాలి? ఒకవేళ అది ఫ్రాడ్ అంటే మనం ఫ్రాడ్ అన్నది ఎలా తెలుసుకోవాలి?
ఫ్రాడ్ అనేది ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఫ్రాడ్ అనే వాళ్ళకి లైసెన్స్లు ఉండవు. మ్యూచువల్ ఫండ్స్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, ఇప్పుడు ఎస్ఐఎఫ్ డిస్ట్రిబ్యూషన్ కూడా లైసెన్స్ కావాలి. అండ్ సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, డబ్బులు అనేవి కంపల్సరీ నీ మ్యూచువల్ ఫండ్ పేరు మీద కడుతున్నావు.
అవును.
అలాంటప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. నీ అకౌంట్లోంచి నువ్వు చెక్ ఇచ్చినా ఆర్ ట్రాన్స్ఫర్ చేసినా నువ్వు ఒక ఇండివిజువల్ వ్యక్తికి చేయకూడదు.
హ్మ్. హ్మ్.
వ్యక్తికి చేస్తే మోస్ట్లీ స్కామ్. అదే నువ్వు ఎగ్జాంపుల్ హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్లో నువ్వు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నావు.
హ్మ్.
హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్కి డబ్బులు పంపిస్తే నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, నీ దగ్గర ఒక ప్రూఫ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ క్యాష్ రూపంలో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకోరు.
హుహు.
సో క్యాష్ రూపంలో తీసుకోకుండా ఒక కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు నీకు ఆబ్వియస్లీ ఎటువంటి నష్టం జరగదు, ఎందుకంటే ప్రూఫ్స్ ఉంటాయి నీ దగ్గర, అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసావు కాబట్టి.
హుహు.
సో ఫస్ట్ థింగ్, మీరు స్కామ్ కావద్దు అంటే ఎవరి అకౌంట్లో, పర్సనల్ అకౌంట్లో డబ్బులు ఇన్వెస్ట్ పంపద్దు, అది ఇన్వెస్ట్మెంట్ కాదు.
హ్మ్.
సెకండ్, ప్రతిదానికి కూడా కేవైసీ అనేది ఒక నామ్స్ ఉంటాయి. మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలంటే కేవైసీ కావాలి, క్యాంప్స్ నుంచి కానీ కార్వీ నుంచి కానీ.
ఆహా! హుహు. ఓకే.
అది కంపల్సరీ మీకు మెయిల్ వస్తాయి, మెసేజ్ వస్తాయి, అఫీషియల్గా క్యాంప్స్ నుంచి మెయిల్ నుంచి ఎస్ఎంఎస్లు వస్తాయి.
హుహు. ఓకే. హ్మ్.
సో అప్పుడు మీరు ఇన్వెస్ట్ చేశాక మీ డబ్బులు మీరు చెక్ ఇచ్చారనుకోండి, ఎగ్జాంపుల్ చెక్ ఇచ్చినప్పుడు కూడా మనం క్రాస్ చేసి అకౌంట్ పే చేసి ఆ మ్యూచువల్ ఫండ్ కంపెనీ పేరు రాసిస్తాం.
హ్మ్. హుహు.
సో డబ్బులు ఎక్కడ పోవు, ఓన్లీ మ్యూచువల్ ఫండ్ కంపెనీకి వెళ్తాయి.
ఓకే. ఇంకొంతమంది మ్యూచువల్ ఫండ్స్ ఎలా అంటే కొన్ని ఫ్రాడ్స్ జరుగుతున్నాయని చెప్పి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వాలంటే ఏ విధంగా ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి అని అడుగుతున్నారు.
మ్యూచువల్ ఫండ్లో కంప్లైంట్ ఫ్రాడ్ అనే అవకాశం లేదు, ఎందుకంటే మీరు అకౌంట్ నుంచి డబ్బులు పే చేస్తున్నారు కాబట్టి యూజువల్లీ ఫ్రాడ్ అంటూ ఏమీ ఉండదు.
హ్మ్. అంటే ఇప్పుడు కొంతమంది ఏజెంట్స్ ఇంటికొచ్చి మనీ తీసుకొని చెక్ రాసుకొని ఇట్లా వెళ్ళడం చేస్తున్నారు.
అందుకే చెక్ రాసుకునేప్పుడు మన బాధ్యత ఏంటంటే, ఎటువంటి రాసినప్పుడు కూడా ఎవరి పేరు మీద రాస్తున్నాము, అకౌంట్ పే చేస్తున్నామా లేదా అనేది వెరీ ఇంపార్టెంట్.
ఆహా! హ్మ్. హుహు.
ఓన్లీ థింగ్ తప్పు జరిగేది ఏంటంటే రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టించవచ్చు, డబ్బులు ఎక్కడ పోవు.
హుహు.
రాంగ్ ఇన్వెస్ట్మెంట్ ఒక చెప్పేది ఒక మంచి రిటర్న్స్ వచ్చే ఫండ్ అని చెప్పేసి రాంగ్ ఫండ్స్లో పెట్టే అవకాశాలు ఉన్నాయి తప్ప.
హ్మ్.
So Mutual ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసే స్కామ్ జరగదు.
okay. ఆ!
వ్యక్తులు స్కాములు చేయాలంటే మాత్రం మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకే ఇచ్చేప్పుడు డబ్బులు ఎవరికి పర్సనల్గా ఇవ్వకూడదు, ఖాళీ చెక్ ఇవ్వకూడదు.
ఓకే. హ్మ్.
ప్రాపర్గా రాసేసి అకౌంట్ పే చెక్ ఇచ్చేసేస్తే ఏంటంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ట్రాన్స్ఫర్ చేసినా ఇప్పుడు చాలా ఆన్లైన్ వచ్చేసాయి.
అవును.
ఆన్లైన్ చేసినప్పుడు కూడా మెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందో చూడండి. మెయిల్ ప్రాపర్గా కార్వీ నుంచా, క్యాంప్స్ నుంచా, ఆర్ మ్యూచువల్ ఫండ్ కంపెనీ నుంచా, ఆర్ మంచి ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఆ ప్లాట్ఫామ్ నుంచా అనేది చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ కావాలంటే ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి లైసెన్స్ ఉందా లేదా కనుక్కోండి, ఆ లైసెన్స్ చూపించమనండి.
హుహు. ఆహా!
మ్యూచువల్ ఫండ్ అయితే ఏఆర్ఎన్ ఉంటుంది, ఇన్సూరెన్స్ అడ్వైజర్ అయితే వాళ్ళకి ఐడి కార్డు ఉంటుంది.
హ్మ్.
ఆర్ ఇప్పుడు ఎస్ఐఎఫ్ కోసం కూడా ఏఆర్ఎన్ ఉంటుంది. ఆ లైసెన్సులు తీసుకొని సెబీ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు, ఎంఫీ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు.
హుహు.
అంతే తప్ప మోసం అనేది వేరే వాళ్ళు చేయడం వల్ల కాదు, మనం సరిగ్గా అంటే డ్యూ డెలిజెన్స్ చేయకపోవడం అనేది తప్ప మోసం చేసే వ్యక్తి తప్పు కాదు నా ఉద్దేశంలో.
హుహు.
ఎందుకంటే నువ్వు అది నీ చేతిలో ఉంది, నువ్వు మోసపోవడం అనేది ఈ పరిస్థితులు తప్పకుండా అండి.
హ్మ్. అంటే నమ్మడం మన రాంగ్ అంటారా?
ఎందుకంటే నువ్వు డబ్బులు కష్టపడి సంపాదిస్తున్నావు, కష్టపడి సంపాదించినప్పుడు ఎక్కడ ఇన్వెస్ట్ చేసాడు అనేది మనం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. హ్మ్.
ఎవరో వచ్చి చెప్పారని ర్యాండమ్గా ఇచ్చేయడం అనేది
అంటే ఇప్పుడు కొన్ని కంపెనీస్ కూడా దివాళా ఎత్తేస్తున్నాయని చెప్పి విన్నారు. మరి మా డబ్బులు ఇలాంటివన్నీ మేము ఎవరిని కంప్లెయింట్ చేయాలి?
మ్యూచువల్ ఫండ్స్లో అవన్నీ ఏమి ఉండవండి.
ఏ విధంగా అని అడుగుతున్నారు.
వీటిలో ఎటువంటి దివాలా అంటే ఉండదు.
అంటే హెడ్ కంపెనీ ఏమైనా ఉంటుందా మ్యూచువల్ ఫండ్స్ అన్నిటికి ఏదైనా?
ప్రతి కంపెనీ ఉన్న ఇక్కడ ఏంటంటే రిజిస్ట్రార్ థర్డ్ పార్టీ ఉంటుంది, సెబీ రిజిస్టర్డ్ కంపెనీస్ ఇవన్నీ.
హ్మ్. ఓకే.
సో ప్రతిరోజు మ్యూచువల్ ఫండ్స్ మనం ఏవైతే ఇన్వెస్ట్ చేస్తామో వాళ్ళు ఏ కంపెనీలో ఇన్వెస్ట్ చేశారో ఆ స్టాక్స్ గురించి ప్రతిరోజు సెబీకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది.
హ్మ్.
ఒక్కరోజు మిస్ అయినా కానీ సెబీ నెక్స్ట్ డే వాళ్ళని అడుగుతుంది.
ఆహా!
అండ్ ఇవన్నీ డబ్బులు తీసుకెళ్ళినా కూడా వాళ్ళు వాడుకోవడానికి ఉండదు, వాటిని స్టాక్స్ కొంటారు.
హుహు.
ఆ థర్డ్ పార్టీ ఇంకొక రిజిస్ట్రార్ మెయింటైన్ చేస్తారనమాట.
ఆహా!
అందుకోసమే 80 లక్షల కోట్లు అంటే మామూలు కాదు. మన తెలంగాణ రాష్ట్ర బడ్జెటే 3 లక్షల కోట్లు అంటే దానికి 25 రెట్లు 30 రెట్ల అమౌంట్ ఇండియన్ ప్రజలందరూ కలిసి పెట్టుకున్నారు అంటే ఏంటంటే సేఫ్టీ వైస్ ఎటువైపు ఇష్యూ ఉండదు.
<chuckles> అవునండి. ఎక్కువ. హుహు.
ఓన్లీ చేస్తే మనం తప్పు చేయడం తప్పించి, ఎందుకంటే ఎవరో టెలిగ్రామ్లోనో వాట్సాప్లోనో చెప్పారు, ఒక లింక్ పంపించారని మనకు తెలియని లింక్ని క్లిక్ చేసి మనం డబ్బులు పే చేస్తే తప్ప, జనరల్గా మ్యూచువల్ ఫండ్కి డబ్బులు వెళ్తే నీ డబ్బులు ఎటు పోవు, ఏమీ కావు.
హుహు. హ్మ్.
మీరు నామినీ కూడా పెట్టుకోవచ్చు, మనకేమైనా అయినా కానీ నామినీకి డబ్బులు వచ్చేస్తాయి.
ఆహా! Thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.
సో చూసారు కదా వ్యూవర్స్, మీకు కూడా ఏదైనా డౌట్స్ ఉంటే మన సార్ లాంటి ఎక్స్పర్ట్స్ని ఏమైనా మాట్లాడి సార్తోనే మాట్లాడాలి డైరెక్ట్గా అని అనుకుంటే మాత్రం వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఏదైనా కమెంట్స్ రూపంలో తెలియపరచాలి, క్వశ్చన్స్ అడగాలన్నప్పుడు సార్ని కింద కమెంట్లో క్వశ్చన్ తెలపండి. ఆ క్వశ్చన్స్ అన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో సార్ని అడగడం అయితే జరుగుతుంది. Thank you so much.